ఈరోజు యక్షుడు అడిగిన ప్రశ్నలకు ధర్మరాజు చెప్పిన సమాధానాలను తెలుసుకుందాం. పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు వాళ్లకు దాహమైందట. మంచినీళ్ళ కొరకు ధర్మరాజు ముందున నకులుని పంపిస్తే తిరిగి రాలేదట. తర్వాత ఒకరి తర్వాత ఒకరిని ముగ్గురిని పంపించిండట. కానీ నలుగురు తిరిగి రాకపోయేసరికి వాళ్ళని వెతుకుతూ ధర్మరాజు వెళ్ళిండట. అక్కడ ఒక కొలను పక్కన నలుగురు అక్కడ పడి ఉండడము చూసి ఎంతో బాధతో ఉండిపోయిండట ధర్మరాజు. అప్పుడు ఆకాశవాణి నుండి కొన్ని మాటలు వినిపించినాయట. ఒక యక్షుడు మాట్లాడిండు ఆ మాటలు. నీ తమ్ములు ధర్మరాజా, నీ తమ్ములు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా అహంకారంతో నీళ్లు తాగడానికని వెళ్ళిండ్రు, అందుకని చనిపోయిండ్రు. మరి నువ్వైనా నా ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అడిగిండట. అడిగితే అప్పుడు ధర్మరాజు సమాధానాలు చెప్పిండట. ఈ యక్షుడు అడిగిన ప్రశ్నలు చూద్దాం. ధర్మానికి ఆధారమైనది ఏది? ధర్మానికి ఆధారమైనది దయ, దాక్షిణ్యం. కీర్తికి ఆధారమైనది ఏది? ఇంకొక ప్రశ్న. కీర్తికి ఆధారమైనది దానం. అంతే కదా. దానం చేస్తే, దాన ధర్మాలు చేస్తేనే మనకు కీర్తి ప్రతిష్టలు వస్తాయి. తర్వాతి ప్రశ్న, మనిషికి ఆత్మ ఎవరు? అంటే మనిషికి ఆత్మ కుమారుడు. తర్వాతి ప్రశ్న, ఎవరు ఎక్కువగా సంతోషంగా ఉంటారు? అప్పు లేనివాడు, ఉన్నదానితో తృప్తిగా జీవించేవాడు. తర్వాత ప్రశ్న, లోకంలో అందరికన్నా ధనవంతుడు ఎవరు? అంటే ప్రియము అప్రియము, సుఖము దుఃఖము, అంటే కష్టాన్ని సుఖాన్ని అన్నిటినీ సమానంగా చూసేవాడు. తర్వాత ప్రశ్న, ఏది ఆశ్చర్యం? అంటే ప్రతిరోజు ప్రాణులందరూ చనిపోతుంటే చూసి కూడా మనిషి నేను శాశ్వతంగా ఇక్కడే ఉంటాను అని అనుకోవడము ఆశ్చర్యం. అంతే కదా మరి. తర్వాతి ప్రశ్న, మనిషి దేని వల్ల సంతోషంగా ఉంటాడు? అంటే దానము వల్ల మనిషి సంతోషంగా ఉంటాడు. దానం చేస్తే నిజంగా కూడా చాలా సంతోషం అవుతుంది కదా. ఇట్లా యక్షుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ ధర్మరాజు సరియైన సమాధానాలు చెప్పిండు. ఈ విధంగా యక్షుడు 72 ప్రశ్నలు అడిగిండట, ధర్మరాజు సమాధానాలు చెప్పిండు. మిగతావి తర్వాతి వీడియోలో చూద్దాం.